Hi friends, welcome back to my channel Manasa Manchikanti. ఇక్కడ చూస్తున్నారా, మేమైతే ఈవినింగ్ 5:45 అవుతుంది. ఇంకప్పుడైతే మేము ఎగ్జిబిషన్కి అయితే వచ్చాము. 1 వీక్ అవుతుంది ఇది అయితే స్టార్ట్ చేసి. ఇక్కడ చూస్తున్నారుగా, మా వదిన వాళ్ళ పిల్లలు అయితే ఇంటికైతే వచ్చారు హాలిడేస్కి అయితే. ఇంకా సరదాగా పిల్లల్ని తీసుకొని వెళ్దాము అని అయితే వెళ్ళాము. ఆల్రెడీ మేము ఇంతకుముందు వెళ్ళాము, బట్ అప్పుడు ఇంకా అన్నీ సెట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడైతే 1 వీక్ అయింది కదా, ఇంకా అన్నీ ఆల్మోస్ట్ పెట్టేశారు. చూడండి, షాప్స్ అన్నీ కూడా ఫుల్గా పెట్టేశారు. మేము ఇంతకుముందు సడన్గా అనుకోకుండా వెళ్ళినప్పుడు ఇవన్నీ పెట్టి లేవండి. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఇంకా పిల్లల్ని అయితే తీసుకొని వెళ్ళాము. స్టార్టింగ్ అయితే ఎంట్రీ ఫీజే 50, ఈచ్ 150 అండి. ఇంకా చూస్తున్నారు, గేమ్స్ అయితే చాలా బాగా పెట్టారు. ఇంకా కొన్ని కొన్ని గేమ్స్ ఆడి మా పిల్లలు అవి ఎక్కుతా ఇవి ఎక్కుతా అంటే అలా సరదాగా అయితే చూపించాము. ఆల్మోస్ట్ 7:38 వరకు అయితే ఉన్నాము. చాలా బాగా అనిపించింది. ఇంకా తర్వాత బాగా జనాలు పెరగడం వల్ల ఇంకైతే ఇంటికి వెళ్ళిపోయాం. చూడండి, సండే కదా, ఇంకా ఫుల్ జనాలు అయ్యారు తర్వాత అయితే. ఇక్కడ చూస్తున్నారు కదండి, మా పాప అయితే వాళ్ళ డాడీని, డాడీ నేను హెయిర్ బెలూన్ ఎక్కుతా, హెయిర్ బెలూన్ ఎక్కుతా, స్లైడర్ అని వాళ్ళ డాడీని అడుగుతూ ఉంది. ఎక్కిస్తాగమ్మా అని అంటే కూడా వినట్లే, ఎక్కేదాకా గోల గోల చేసిందండి. ఇంకా తర్వాత ఎక్కిస్తే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసింది. ఇక్కడ చూడండి, బైక్ రైడింగ్ కూడా ఉంది. మా వాడిని ఎక్కిద్దాం అనుకున్నా, బట్ వాడు పట్టుకుంటాడో పట్టుకోలేడు అని భయపడి అయితే ఎక్కించలేదు. కొన్ని కొన్ని అయితే అలా ఎక్కించాము. ఇంకా అన్నీ పెట్టారండి ఇక్కడ, స్నాక్స్ కూడా అన్నీ పెట్టారు. బట్ మేమైతే స్నాక్స్ ఏమీ తినలేదండి. ఎంత లేదనుకున్నా బయట అన్నీ దొరికేయే కదండి. మళ్ళీ లోపలికి వచ్చి ఇవన్నీ ఇక్కడ డస్ట్ అది ఇది ఎందుకులే అని తినలేదు. ఇక్కడ మా పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తున్నారు, మా వదిన వాళ్ళ పాప, మా పాప. ఇక్కడ మా వాడు కూడా సరదాగా ఎక్కాడు, బట్ పైకి అయితే ఎక్కలేదు. ఇంకా నేను మా వదిన అయితే భలే ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నామండి. అన్నీ కాస్ట్ అయితే అన్నీ 80లు, 100లు, 60లు అండి. ఇంకా మామూలుగా మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే వెళ్ళి అంత బాగా ఎంజాయ్ ఏం చేస్తారు అనుకుంటా మా వదిన నేనైతే డిస్కషన్ చేస్తూ ఉన్నాం. మా వాడైతే అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఇంకా మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ అంటే ఫుల్ ఎంజాయ్ చేశారు. బట్ ఇంకా సరదాగా ఎప్పుడో ఒకసారి కదా అని ఇంకా అలా తీసుకెళ్ళి సరదాగా టైం అయితే స్పెండ్ చేసాం. ఇక్కడ మా వాడు చూడండి, ఇంకా నెక్స్ట్ ఈ బాల్స్ అన్నీ ఉంటాయి కదండి, ఈ గేము దీంట్లోకి అయితే దాంట్లోకి అయితే ఎక్కించాము. ఇంకా వాడైతే ఫుల్ ఫస్ట్ స్లోగా ఉన్నాడు, ఇంకా తర్వాత అయితే ఫుల్ ఎంజాయ్ చేశాడండి. ఇంకా లైటింగ్ అది ఇది అన్నీ బాగానే ఉన్నాయి, బట్ కాస్టే చాలా టూ మచ్గా ఉంది. ఇంకా సరదాగా అలా పిల్లల్ని ఎక్కించి అలా ఎంజాయ్ చేసాము.
వేయాలి అబ్బా, 100 మీద వెయ్యి. అబ్బా పర్లే, స్లోగా వేయి, స్లోగా. మా ఆయన వేస్తున్నాడు. అయిపోయినాయా? ఏ దీపు అబ్బా స్లోగా వేయి. 30 20 10 మీద అన్నాయి.
ఇంకా అక్కడైతే మా ఆయన అయితే రింగ్ల గేమ్ ఆడాడు. ఇంకా ఈ గేమ్స్ గురించి అన్నీ మేము డిస్కషన్ చేసుకుంటూ నడుస్తూ వచ్చామండి. అసలు ఒక్కటి బాగానే పెట్టారు, మరీ టూ మచ్గా పెట్టారండి. అసలు అవి ఒక దగ్గర ఉంటే ఒక దగ్గర పెట్టారు. అసలు మనం ఎన్ని టైమ్స్ వేసినా కూడా ఫెయిల్ అవుతాం తప్పితే ఏమి లేదండి. ఇక్కడ టెడ్డీ బేర్స్ ఇవన్నీ పెట్టారు కదా అనుకుంటే అసలు ట్రై చేసాం, బట్ అస్సలు సక్సెస్ అవ్వలేదు. ఇంకా అలా సరదాగా వీడియోస్ అయితే తీసాం. ఇంకా చిన్నగా మా బాబుకైతే బాల్ కావాలి బాల్ కావాలంటే ఇంకా ఒక బాల్ అయితే తీసుకున్నాం. ఇంకా బాబుకి అయితే బాల్ తీసుకున్నాము. ఇంకా అలాగా సరదాగా చూసుకుంటూ వస్తున్నాం. ఇక్కడైతే అన్ని షాప్స్ పెట్టారు కానీ కాస్ట్ మరీ టూ మచ్గా పెట్టారు. అదే మనం బయట తీసుకుంటే ఎంత ఉంటుందో ఇక్కడ దానికి డబల్ ఉన్నాయండి. ఇక్కడ టాటో కూడా పెట్టారు, పర్మనెంట్ టాటో అంట. అలా చిన్నగా వీడియో అయితే
దగ్గరికి వెళ్ళావా? వైట్ హౌస్ దగ్గరికి వెళ్ళావా?
దిగుతూ
రెడీ. White House, London.
ఇంకా చూస్తున్నారు కదండి, ఇంకా రిటర్న్ అవుదామని అయితే వెనక్కి వచ్చేస్తున్నాం. ఇంకా పైనుంచి అయితే అలా వీడియో షూట్ చేశాను. చూడండి ఎంత క్రౌడ్ పెరిగిందో. మేము వెళ్ళినప్పుడు అయితే ఖాళీగా ఉంది, తర్వాత అయితే ఫుల్ జనాలండి. ఇంకా అక్కడ నేను సరదాగా సెల్ఫీ వీడియో అయితే తీసాను, నేను కనబడట్లేదు అని. అసలు జనాలు అయితే మామూలుగా లేరండి. ఇప్పుడు ఇంకా కాలు పెట్టడానికి కూడా సందు లేకుండా అయిపోయారు. ఇంకా అందుకే మేమైతే బయటకు వచ్చేసాం. ఈ ముందైతే ఈ సెటప్ అయితే బాగా వేశారండి, చాలా బాగా అనిపించింది. ఇక్కడ కొన్ని ఫొటోస్ అవి ఇవి కూడా దిగాము. ఇక్కడైతే స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ కూడా పెట్టారు. ఇంకా మేము అక్కడ వెళ్ళేటప్పుడు వెళ్దాం అనుకున్నాం, బట్ వెళ్ళలేదు. వచ్చేటప్పుడు చూస్తే ఫుల్ రష్ ఉంది, ఇంకా వెళ్ళలేదు. మేము ఇంతకు ముందు వెళ్ళిన దాంట్లో అయితే ఫొటోస్ దిగాము, అవి కూడా షేర్ చేస్తాను. ఇంకా అలా చిన్నగా అయితే వీడియో అనేది షూట్ చేశాను. ఇంతే అండి ఎగ్జిబిషన్.
ఎగ్జిబిషన్ అయిపోయింది, ఓవర్ ఎగ్జిబిషన్.
7:45 మ్యాచ్.
చూసారుగా ఫ్రెండ్స్, మేమైతే ఎగ్జిబిషన్కి వెళ్ళి ఎలా సందడి చేసామో ఇదేనండి. చిన్నగా వీడియో అయితే షూట్ చేశాను. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share and subscribe friends. Thank you for watching.